అందరికీ నమస్కారం. ఈరోజు మా అందరి ఆరాధ్య నాయకుడు ఒక నీతి కోసం, ఒక నిజాయితీ కోసం, ఒక సిద్ధాంతం కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల యొక్క అభివృద్ధే ముఖ్యంగా, క్షేమమే ముఖ్యంగా కోరుకునేటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారి కోసం ఒక నీతి మాలిన, ఒక నీతి తప్పినటువంటి ఈ రాష్ట్రానికి పట్టినటువంటి చీడ జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్ గారిని వ్యాఖ్యానించినందుకు మేము అతనికి త్వరలోనే తగిన గుణపాఠం చెప్పాలనుకుంటా ఉన్నాం. ఏమంటున్నాం మిస్టర్ జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఈ రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తివి, ప్రస్తుతం ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నట్టు వ్యక్తి కోసం నువ్వు మాట్లాడే మాట తీరు, నువ్వు బుర్ర ఉండి మాట్లాడుతున్నావా, బుర్ర లేకుండా మాట్లాడుతున్నావా ఆలోచించుకోవాలనేటువంటిది నేను కాకినాడ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడిగా నిన్ను ప్రశ్నిస్తా ఉన్నా. పవన్ కళ్యాణ్ గారు కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అని మాట్లాడుతా ఉన్నావు. అంటే కార్పొరేటరు నీ దృష్టిలో మనిషి కాదా అని ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. నువ్వు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్పొరేటర్లందరికీ కూడా క్షమాపణ చెప్పాలి బేషరతుగా. కార్పొరేటర్ అంటే నీకు ఏ విధంగా కనబడతా ఉన్నారు? కార్పొరేటర్ని ఒక చులకన చేసే విధంగా మాట్లాడినటువంటి నువ్వు బేషరతుగా క్షమాపణ చెప్పాలని కార్పొరేటర్లు అందరి తరపున నేను జిల్లా అధ్యక్షుడిగా కోరుతా ఉన్నా. మేము కూడా అనగలం, నువ్వు దొంగకెక్కువ బందిపోటుకు తక్కువ. జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడుతా ఉన్నావు? అనేక కోట్ల ప్రజలు అభిమానించి ఆరాధించే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారి కోసం నువ్వు ఏ విధంగా నీ నోరు వస్తుంది అంత నీచంగా మాట్లాడడానికని ప్రశ్నిస్తా ఉన్నావు. పవన్ కళ్యాణ్ గారికే కాదు, ప్రతి జన సైనికుడికి పవన్ కళ్యాణ్ గారిని నువ్వు వ్యాఖ్యానించినందుకు క్షమాపణ చెప్పాలి. అప్పటి వరకు కూడా నిన్ను ప్రతి జన సైనికుడు కూడా నువ్వు ఈ ముఖ్యమంత్రి చేశావు. నీకు వ్యక్తిగతంగా కాకపోయినా ఈ రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రి చేసిన వ్యక్తిగా నిన్ను గౌరవించాలనేటువంటి ఉద్దేశంతో ఉన్నటువంటి ప్రతి జన సైనికుడు కూడా నువ్వు ఏ విధంగా ఎదటి వ్యక్తిని తక్కువ చేసి మాట్లాడుతున్నావో అదే రీతిలో నిన్ను కూడా తక్కువ చేసి మాట్లాడతారు ప్రతి జన సైనికుడిని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, ఇటువంటి మాటలు మరొకసారి మాట్లాడకూడదని హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా.